అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండో పీఆర్సీ వేగవంతం. రెండు వేల ఇరవై రెండు నుంచి చెల్లించాల్సిన పదకొండో పీఆర్సీ అరియర్స్ మరియు డిఏ అరియర్స్కి సంబంధించి కూడా ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి సమస్యల్లో ప్రధానంగా పన్నెండో పీఆర్సీ కమిటీకి సంబంధించి సో ఈ పన్నెండో పీఆర్సీ కమిటీ నియమించాలని, ఆర్థిక బకాయిల చెల్లింపులకు సంబంధించి రోడ్ మ్యాప్ వెంటనే ప్రకటించాలని A P J A C secretary general, U T F రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కెఎస్ ప్రసాద్ డిమాండ్ చేశారు. యూటీఎఫ్ జిల్లా కార్యాలయంలో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి పీఆర్సీ గడువు ముగిసిన గత ప్రభుత్వం కమిటీ నియామకం చేపట్టి ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల పన్నెండో పీఆర్సీ కమిటీ పని ప్రారంభం కాలేదని తెలిపారు. గత ప్రభుత్వం నియామక చేపట్టిన చైర్మన్ను తన పదవికి రాజీనామా చేశారని, కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడుస్తున్నప్పటికీ పీఆర్సీ కమిటీని నియమించకపోవడం శోచనీయమన్నారు. సో ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు గత ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో ఆగిపోయిన ఇరవై ఐదు వేల కోట్ల బకాయిల చెల్లింపులకు రాష్ట్ర ప్రభుత్వం రోడ్ మ్యాప్ ప్రకటించాలని డిమాండ్లు చేశారు. గత ప్రభుత్వం చెల్లించాల్సిన పదకొండవ పీఆర్సీ అరియర్స్ మరియు డిఏ అరియర్స్కి సంబంధించి రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు ఈఎల్ ఎన్కాష్మెంట్ ఇప్పటి వరకు చెల్లించలేదన్నారు. ఇక రెండు వేల మూడు డిఎస్సిలో నియామకమైన ఉపాధ్యాయులకు సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇక ఎంటీఎస్ ఉపాధ్యాయులను రెగ్యులరైజేషన్ చేయాలన్నారు. వారికి ఉద్యోగ విరమణ వయసును అరవై రెండు సంవత్సరాలకి పెంచాలని చెప్పారు. ఈ సమావేశంలో యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి బి లక్ష్మీరాజా, జిల్లా ప్రధాన కార్యదర్శి మహేష్ బాబు, జిల్లా సహాధ్యక్షులు వై రవికుమార్ తదితరులు అయితే పాల్గొన్నారు. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు వీలైనంత త్వరగా పన్నెండో పీఆర్సీకి సంబంధించి నిర్ణయాలు అయితే తీసుకోవాలి. ఈరోజు కేబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగులకి సంబంధించి శుభవార్తలు ప్రకటించాలని ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.